బ్రో హాయ్ బ్రో హాయ్ నా లైలా ప్రీలీజ్ ఈవెంట్లో పృథ్వీరాజ్ గారు కొన్ని కామెంట్ చేశారు నూట యాభై గోర్రెలు పదకొండు అని చాలా మంది వైసీపీ వాళ్ళు వాళ్ళని అన్నారు అనుకుంటున్నారు మీరేమంటారు ఆ వ్యాఖ్యలకు అది అనుకోవడం వాళ్ళ లోపం అనడం ఈయన లోపం అవి ఎక్కడ అనాలో ఈయనకు తెలియదు వాళ్ళకి ఏం చేయాలో ఆయనకు తెలియదు మూవీని మూవీ లాగా చూడాలి ఆయనది ఏమన్నా ఉంటే బయట చూసుకోవాలి అంతేగాని మూవీల మీద పడవద్దు ఎందుకంటే అది ఎంతోమంది కష్టం డైరెక్టర్లు ఏం చేసిర్రో నిర్మాతలు ఏం చేసిర్రో హీరోలు ఏం చేసిర్రు ఏం చేయలే కదా మూవీల మీద వాడి బైకట్ అని అనవద్దు అంటే ఆయన చేసిన కామెంట్స్ నిజంగా ఉద్దేశించి అది సెకండరీ బట్ సినిమాని ఆపేస్తాం బైకట్ చేస్తాం చూడడం అనేది కరెక్టా రైట్ రాంగ్ సినిమాని ఆపేయడం అంటే కడుపులు కొట్టడం కడుపులు కొడితే ఉసురు తగులుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు పార్టీ అనేది ప్రజా సమస్యల మీద పోరాడాలి గంతి అంటే నిజంగా అసలు ఆయన చేసిన కామెంట్స్ సినిమా టాపిక్ డైరెక్ట్ గా చెప్పారు ఆయన అంటారు అసలు ఇలా ఎందుకు దేని గురించి అనేది ఒక వ్యక్తిని ఆయన ఎందుకు హైలైట్ చేస్తున్నారు నాకు అర్థం కాక అడుగుతా సినిమాని సినిమా లాగా చూడండి ఇప్పుడు ఎవరో ఏదో అన్నారంటే ఆయన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఫేవర్గా ఉండే ఇక్కడ ఉన్నప్పుడు ఇలా ఫేవర్గా ఉండడం అని అనుకోవడం అది తప్పు అంతే ఇప్పుడు ఆయన ఒక ఆర్టిస్ట్ గా ఆర్టిస్ట్ గా చూడాలి అంతే ఆయన ఎవరో మూవీలో యాక్టింగ్ చేసిండు అంతే అంతే సరే గా చేసిన కామెంట్స్ రైట్ అంటారా రాంగ్ అంటారా ఎవరు పృథ్వీరాజ్ గారు చేసింది తప్ప రైట్ అనేది వాళ్ళు వాళ్ళు బయట చేసుకోవాలి అంతే అది ఇంకోటి సహజంగా ఆయన ఒక మాటని మాట్లాడేటప్పుడు ఎక్కడ దేని గురించి మాట్లాడాలి దాని గురించే మాట్లాడాలి ఈయన కూడా కాకపోతే ఆయన మాట్లాడిన దాన్ని పట్టుకొని మూవీని బ్యాన్ చేయడం తప్పు అంతే